Hello hi friends, welcome to our channel. So ఈరోజు ఏంటి అంటే ప్రజెంట్ మనము అరుంధతి కోట దగ్గర ఉన్నాము. కర్నూలు జిల్లా బనగానపల్లి మండలం యాగంటికి వెళ్ళే మార్గంలో పాతపాడు అనే గ్రామంలో ఈ కోట ఉంది. ఇది నవాబులు గారు వేసవి కాలంలో విశ్రాంతి తీసుకోవడానికి అక్కడ కట్టించారు. ఇది ఉంపుడు గత్తెకు కట్టించినదిగాను అక్కడ కొందరు వాస్తవాలుగా చెప్పుకుంటారు. కోట అయితే కాస్త శిథిలం అయిపోయింది. అయినా కూడా ఇప్పటికీ కోట వెన్న తగ్గలేదు. ఈ కోటలో సుమారు 9 గదులు మరియు ఒక పెద్ద హాల్ కింద ఒక పెద్ద నేలమాళిగా ఉన్నట్లుగా ఉంటుంది. ఇక్కడే అరుంధతి సినిమా షూటింగ్ జరిగింది. ఇక్కడ ఆ సినిమా చేయడం వల్ల దీనిని అరుంధతి కోటగా ఇక్కడ ప్రజలు పిలుచుకుంటారు. బొమ్మాలి బొమ్మాలి వదల మర్చిపోయేలాగా ఇది అరుంధతి సినిమా 2009లో వచ్చింది. సూపర్ హిట్ అంటూ 9 నంది అవార్డులను గెలుచుకుంది. అయితే అనుష్క స్టోరీ, కోడి రామకృష్ణ టేకింగ్ ఎంత ముఖ్యమో ఈ సినిమాకి ప్రధాన పాత్ర పోషించడం అరుంధతి కోట కూడా అంత గుర్తింపు తెచ్చుకుంది. అసలు ఈ కోట ఎక్కడుంది, ఉంటే ఎక్కడ ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అరుంధతి సినిమా ఇక్కడే తీశారా, సెట్ వేశారా, ఇలాంటి డౌట్స్కి సమాధానం కావాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఈ కోటను చూడాలంటే కర్నూలుకి 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న బనగానపల్లి మండలం, అక్కడ నుంచి 10 కిలోమీటర్లు వెళ్తే పాతపాడు అనే గ్రామం గుట్టపైన ఉంటుంది. ఈ కోట బంగ్లా అరుంధతి సినిమా కోసం ఇది సెట్ వేశారు. ఈ సెట్ కోసం దాదాపు 85 లక్షలు ఖర్చు పెట్టారు. ఎందుకంటే ఇండోర్ షూటింగ్ కోసం కెమెరా ఒకటే ఉండడం వల్ల మా ఫ్రెండ్ కూడా నా వీడియోకి డబ్బింగ్ వాయిస్ ఇవ్వడం అనేది జరిగింది. అక్కడ షూట్ చేసుకోవడానికి టైం లేదు, అందుకు యుగంధర్ రెడ్డి నాకు వాయిస్ ఇవ్వడం అనేది జరిగింది.
బొమ్మాలి బొమ్మాలి వదులు బొమ్మాలి, రా బొమ్మాలి, నేను నీకోసం వచ్చా, రా బొమ్మాలి, బొమ్మాలి ఒక్కసారి తలుపు తెరువు బొమ్మాలి, బొమ్మాలి. ఏందిరా బొమ్మాలి రానంటుంది బొమ్మాలి. లోపల బొమ్మాలి లేదు, ఏమీ లేదు. ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు నేనేంటి అంటే కోట మొత్తం చూపిస్తారండి చుట్టూ నాలుగు పక్కల. ఈ కోట ఏంటి అంటే నాలుగు పక్కల సమానంగా ఉంది. అసలు ఎటు పక్క వచ్చినా కానీ ఏంటంటే ఒకేలా ఉంది. కోట మాత్రం సూపర్గా ఉంది.
ఇది చూడండి, ఇది కూడా సేమ్ అదేలా ఉంది, సేమ్ ఎంట్రీలా ఉంది, సేమ్ డిటో మొత్తం దించేశారు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏంటి అంటే మనకు గుడ్ న్యూస్ అబ్బా. ఏంటి అంటే మనం వచ్చే దారిలో దీన్ని ఓపెన్ చేసే ఒక ఆయన వచ్చాడు. ఆయన అయితే మనకి లాక్ అయితే ఓపెన్ చేశాడు. రెండోసారి చూపిస్తా. ఇది అరుంధతి మహల్ లోపల, ఇది ఆ ద్వారం. ఇది లోపలికి వెళ్దాం రండి. కోట లోపల ఎలా ఉందో ఇది చూడండి ఎలా ఉందో. కాకపోతే ఏంటంటే పైన అంతా ఫ్లోర్ అంతా పోయింది చూడండి. అబ్బో పైన అప్పుడే ఇనుముతో వేసినట్టున్నారు బాబోయ్. తిప్పు కింద తిప్పు. ఇది కోట ఎందుకు ఓపెన్ చేయలేదంటే చూడండి ఎంత పేర్లు రాసేసారు, గబ్బు చేసేసారు, అందుకనే ఓపెన్ చేయనట్టుంది. పైన ఫ్లోర్ అయితే డ్యామేజ్ అయింది. ఇక్కడ రూమ్ ఉందిరా. ఓమ్మో ఇదంతా కూడా అట్లే ఉంది. <laughs> దా. ఇదేంటి అంటే ఒకే ద్వారం కాదు, ఇది పెద్ద హాల్ ఇది. అబ్బా ఫ్రెండ్స్ మీరేంటి అంటే అరుంధతి మూవీలో ఒక సమాధి సెట్టింగ్ ఉంటుంది చూడండి, పశుపతి సమాధి సెట్టింగ్, అది ఇక్కడే వేసింది, ఇదే రూమ్లో. దో అక్కడే అన్న, ఇక్కడే కదా, ఇక్కడే అంట. ఓకే ఓకే. అప్పుడు సెట్టింగ్ చేసినప్పుడు ఆయనే అంటే ఇక్కడ అంతా మేనేజ్ చేసేది ఆయనే అనమాట. ఇక్కడైతే సెట్టింగ్ చేశారంట, కానీ ఏంటంటే అది సెట్టింగ్ కదా, అప్పటికప్పటికే ఇప్పేస్తారు, అంటే షూటింగ్ అయిపోతేనే తీసి పంపించేస్తారు. ఇదంతా షూటింగ్ సెట్టింగ్ అనమాట. పైన ఇక్కడ కూడా ఫ్లోర్ అంతా పోయింది. ఇంకా రా లోపల ఉంది ఇంకా ఏదో. వావ్, ఇదేంటి అంటే ఒకే ద్వారం ఉంటుంది, కానీ అన్ని ద్వారాలు అన్ని రూమ్లలోకి వెళ్ళచ్చు. ఇది ఓపెన్ చేయడం వల్ల చూడండి అంతా. నేనేమనుకున్నానంటే ఫస్ట్లో దీనికి ఎవరో లేరు, దీన్ని ఎవరో వదిలేశారు అనుకున్నాం. కానీ ఏంటంటే ఒక ఆయన ఉన్నాడు, కింద టికెట్స్ ఇస్తారు 20 రూపీస్, ఒక పర్ టికెట్ వచ్చేసి 20 రూపీస్. కానీ అంత పైన అంతా మోల్డింగ్ అయితే పడిపోయింది. ఎప్పుడో వేసింది కదా పాతది, అంతా సున్నంతో వేసినారు చూడు. తిప్పు తిప్పు కింద మొత్తం సున్నంతో వేశారు కదా అదే. ఇది చూడండి బయట వదిలేకుంది, కిటికీలు మొత్తం కూడా కాల్ చేశారు. దా
అరుంధతి సినిమా
రా కిటికీ బయట రా రా రా. ఇదేందో గది మొత్తానికి. క్లారిటీ బాగా వస్తుంది కదా, క్లారిటీ ఉందా? ఉందా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా మీరంతా అరుంధతి కోట ఇదే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. ఓకే, అంతవరకు బాయ్ బాయ్.